అందరికీ వందనాలు. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయ వ్యాఖ్యలు, ఆదివారం సెలవు దినాన్ని తీసేస్తున్నాను, ఇది క్రైస్తవుల కొరకు ఏర్పాటు చేసిన సెలవు దినంలాగా ఉంది అని చెప్పి వారు చేసినటువంటి వ్యాఖ్యలను Christian national organisation FFCI ద్వారా నేను ఖండిస్తూ ఉన్నాను. అలాగే దానిని సమర్థిస్తూ ఉన్నాను కూడా. ఎందుకంటే ఇంతకాలంగా ఆదివారం ఆరాధనలు చేసుకుంటూ మేము కొనసాగిస్తున్నాం కాబట్టి ఖండిస్తున్నాను అన్నాను ఆ మాటని. కానీ నేను ఎందుకు సమర్థిస్తూ ఉన్నాను అని అంటే, నువ్వు ఆదివారం సెలవు దినం తీసేసినా సోమవారం జరుపుకోగలం, సోమవారం తీసినా మంగళవారం జరుపుకోగలం, నువ్వు శుక్రవారం పెడతానన్నావు, గుడ్ ఫ్రైడే జరుపుకుంటాం, ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక్కసారి జరుపుకుంటున్నాం. ఇప్పుడు 365 రోజుల్లో 52 శుక్రవారాలు దేవుణ్ణి స్తుతించడానికి ఉపయోగిస్తాం. కానీ చరిత్ర తెలుసుకోండి నరేంద్ర మోడీ గారు, బ్రిటిష్ వారు క్రైస్తవుల కొరకు ఏర్పాటు చేశారు అంటున్నారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా నారాయణ మేఘజీ అనే ఒక వ్యక్తి 1881వ సంవత్సరం నుంచి 1889వ సంవత్సరం వరకు పోరాటం చేసి కార్మిక కర్షకుల సోదరుల నిమిత్తము బ్రిటిష్ వారు 365 రోజులు పనులు చేపిస్తున్నారు, వారంలో 7 రోజులు పనులు చేపిస్తున్నారు. కాబట్టి ఒకరోజు సెలవు కావాలని నారాయణ మేఘజీ గారు ఏర్పాటు చేసినటువంటి సెలవు దినం అది. అది తెలుసుకోవాల్సిన చరిత్ర తెలుసుకోవాలి, మొదటిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది తెలుసుకున్న తర్వాత మీరు ఆదివారం పెడతారో శుక్రవారం పెడతారో మీ ఇష్టం వచ్చిన రోజు పెట్టండి. మీరు సువార్తలు ఆపేయమని యాంటీ కన్వర్షన్ బిల్లులు తీసుకొచ్చినంత మాత్రాన సువార్త ఆగిందా? ఆగదు. క్రైస్తవులు తెగింపుతో కూర్చున్నాం మేము దేవుని సేవ కొరకు, అలాగే హతసాక్షులుగా మారటానికైనా మేము సిద్ధంగా కూర్చున్నాం. కాబట్టి గమనించి మీ ఆలోచనల్ని, భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిందిగా మీకు మరొక్కసారి వినయపూర్వకంగా తెలియచేస్తూ ఉన్నాను. మీరు మాకు ప్రధానమంత్రి వర్యులు, ఆ విషయాన్ని గుర్తు చేసుకొని హంబుల్గా, డిగ్నిటీగా మీరు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నా. Praise the Lord.